మిత్రులారా నమస్తే. మహాశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ నూట పదహారవ శ్లోకం నుండి నూట ఇరవైవ శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాల్ని తెలుసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. పరాశక్తి పరానిష్ఠా ప్రజ్ఞానఘనరూపిణీ మాధ్వీపానాలసా మత్తా మాతృకావర్ణరూపిణీ మహాకైలాసనిలయా మృణాలమృదుదోర్లతా మహనీయా దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవితా శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటికా కటాక్షకింకరీభూత కమలాకోటి సేవితా శిరస్థితా చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభా హృదయస్థా రవిప్రఖ్యా త్రికోణాంతరదీపికా దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. మిత్రులారా, భావాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరాశక్తి అన్ని శక్తులకు మూల కారణమైనటువంటి మహోత్కృష్టమైన శక్తి స్వరూపం, లేదా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల సమ్మిళిత శక్తియే పరాశక్తి. పరానిష్ఠ సర్వాంతర్యామిని, ఈ సర్వమునందు చూడగలుగు నిష్ఠనే పరానిష్ఠ. లేదా అన్ని కర్మలు పరబ్రహ్మమునందు లయం చేయుటనే పరానిష్ఠ అంటాం. ప్రజ్ఞాన ఘనరూపిణి, pragnanam bramha. ఋగ్వేదంలోని ఐతరీయోపనిషత్తులోని మహావాక్యం ఇది, pragnanam bramha. ప్రజ్ఞానం పరబ్రహ్మము నుండి ఈ బ్రహ్మాండం ఉద్భవించింది. ఈ బ్రహ్మాండములోని జీవరాశులను నడిపించే శక్తి ఆ పరబ్రహ్మమే. ఈ జ్ఞానాన్నే ప్రజ్ఞానం అంటాం. ఈ ప్రజ్ఞానం ఘనరూపం దాల్చిన స్వరూపమే అమ్మవారు ప్రజ్ఞాన ఘనరూపిణి. మాధ్వీపానాలస, అమ్మవారు మధువును పానం చేసి అలసభావం అంటే జడత్వంగా ఉన్నటువంటి తల్లి, మత్తా పరవశ స్థితిలో ఉండేటటువంటి తల్లి. మాధ్వీపానాలస మత్త. దీన్ని కొంచెం సరళంగా అర్థం చేసుకోవడం కోసం, ఒక తల్లి తన బిడ్డను ఒడిలో ఉంచుకొని ఎంతో వాత్సల్యంతో ప్రేమతో ఆ బిడ్డ వైపు చూస్తూ మమేకం పొంది, అంటే ఆ బిడ్డ తాను ఒకే రూపమైనటువంటి అలాంటి పారవస్య స్థితిలో బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంది. ఆ తల్లికి వేరే బాహ్య స్పృహ లేదు, ఒక రకంగా జడంగా ఉంది. అలాంటి స్థితి మాధ్వీపానాలస మత్త అంటే ఈ ధరణి ఆ అమ్మవారు, ఆ ధరణిలో ఉన్న మనమంతా అమ్మవారి పిల్లలం. మనపైన అమ్మవారు ఎంతో వాత్సల్యంగా మమకారంతో ప్రేమతో చూస్తూ ఉంది. ఆ మమకారము వాత్సల్యమే అమ్మవారు గ్రోలినటువంటి మధువు. మనల్ని చూస్తూ ఆమె పరవశత్వం పొందుతూ ఉంది, బ్రహ్మానంద స్థితిలో ఉంది, మమేకమైపోయింది, తన్మయం చెందుతూ ఉంది. అదే అమ్మవారు మత్తా, మాధ్వీపానాలస మత్తా అంటూ భావిస్తున్నాం. మాతృకా వర్ణరూపిణి, అకారాది వర్ణము నుండి క్షకారాంత వర్ణం వరకు, అంటే ఆ నుంచి క్ష వరకు ఉండే ఆ మాతృకా వర్ణాల స్వరూపమే అమ్మ. మహాకైలాస నిలయ, మహాకైలాసంలో పరమశివునితో పాటు వసించు తల్లి. లేదా శ్రీచక్రం కైలాసం అనుకుంటే శ్రీచక్రం చక్రంలోని ఆ మధ్య బిందువు మహాకైలాసం, ఆ మధ్య బిందువులో కొలువైనటువంటి తల్లి. లేదు మన శరీరంలో ఆజ్ఞాచక్రం, ఈ భ్రూమధ్యంలో ఉండే ఆజ్ఞాచక్రం పైన సహస్రార కమలం అంటాం బ్రహ్మస్థానంలో. ఆ సహస్రార కమలం కైలాసం అనుకుంటే ఆ మధ్య కర్ణికలో కొలువైనటువంటి తల్లి, మహాకైలాసంలో కొలువైన తల్లి. మృణాల మృదుదోర్లత, మృణాలము అంటే తామర తూడు, తామర తూడులోని ఆ సూక్ష్మమైనటువంటి దారాల వలె అంత సుకుమారమైనటువంటి బాహువులు, భుజాలు కలిగినటువంటి తల్లి. మహనీయ, అందరి చేత పూజింపబడేటటువంటి స్వరూపం. దయామూర్తి, దయ మూర్తీభవించినటువంటి స్వరూపం, కరుణా సముద్రురాలు. అమ్మవారిని ధ్యానించేటప్పుడు అరుణాం కరుణాతరంగితాక్షీం అంటాం. అరుణాం ఆపాదమస్తకము ఎరుపు వర్ణం చేత శోభించేది. కరుణాతరంగితాక్షీం ఎల్లవేళలా అమ్మవారి కన్నుల నుండి కరుణ ప్రవహిస్తూ ఉంటుందట. కరుణాతరంగితాక్షీం తన భక్తుల పట్ల కరుణను ప్రవహింపజేసేటటువంటి తల్లి. మహాసామ్రాజ్యశాలిని అమ్మవారిని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అంటాం. సకల భువనాలను పరిపాలించేటటువంటి తల్లి మహాసామ్రాజ్యశాలిని. ఆత్మవిద్య, మన శరీరంలోని భగవత్ అంశయే, భగవంతుడి యొక్క అంశయే ఆత్మ. ఈ ఆత్మ నాశనము కానిది, శస్త్రము ఛేదించలేనిది, అగ్ని దహింపలేనిది, నీరు తడుపలేనిది, వాయువు ఆర్పలేనిది. ఇలాంటి ఆత్మను గురించిన విద్యాస్వరూపమే ఆత్మవిద్య. మహావిద్య ఆత్మజ్ఞానంతో పాటు సకల విశ్వవిజ్ఞానము కలిగి ఉండటమే మహావిద్య. అలాంటి మహావిద్యాస్వరూపం అమ్మవారు. Sri Vidya పంచదశి మూలమంత్రాన్నే పంచదశి పదహైదు అక్షరాల పరమగోప్యమైన పరమగుహ్యమైనటువంటి గుప్తమైనటువంటి ఆ మంత్రరాజమే Sri Vidya. కాదికూటంలో క ఏ ఈ ల హ్రీం అనే ఐదు అక్షరాలు, హాదికూటంలో హ స క హ ల హ్రీం ఆరక్షరాలు, సాదికూటంలో సకల హ్రీం నాలుగు అక్షరాలు, ఐదు ఆరు పదకొండు నాలుగు పదహైదు. ఈ పదహైదు బీజాక్షరాల మంత్రాన్నే Sri Vidya అంటాం. కామసేవిత, అమ్మవారు కామేశ్వరుడి చేత సేవింపబడేటటువంటిది లేదా మన్మధుడి చేత పూజింపబడేటటువంటి తల్లి.
కటాక్ష కింకరీభూత శ్రీ షోడశాక్షరీ విద్య. షోడశాక్షరి అంటే పదహారు అక్షరాలు. పంచదశి విద్యలో పదహైదు అక్షరాలు ఉన్నాయి. ఆ పదహైదు అక్షరాల మూలమంత్రానికి శ్రీం అనే బీజాక్షరాన్ని జోడిస్తే షోడశాక్షర మంత్రం అవుతుంది. ఎలా అంటే కయేఈల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం శ్రీం. ఈ మంత్రాన్నే శ్రీ షోడశాక్షరీ విద్య అంట. త్రికూట, అమ్మవారిలో మూడు కూటములు కలిగినటువంటి స్వరూపం. వాగ్భవ కూటము, మధ్యకూటము లేదా కామరాజకూటము, శక్తికూటం అనే మూడు కూటములు కలిగిన స్వరూపం. కామకోటిక, కామము అంచున కలిగిన గుణస్వరూపం. ధర్మ, అర్థ, కామ, మోక్ష అంటే కామపు అంచున ఉన్నదే మోక్షం. ఆ మోక్ష స్వరూపిణి అమ్మ. కటాక్ష కింకరీభూత కమలా కోటి సేవిత, అమ్మవారి యొక్క అనుగ్రహ వీక్షణం చేత కోటి మంది లక్ష్ముల సమూహం చే సేవింపబడేటటువంటి తల్లి. అమ్మవారినే మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అంటాం. అంటే అరవై నాలుగు కోట్ల యోగిని గణాల చేత సేవింపబడే తల్లి అని. ఆ యోగిని గణాలే లక్ష్మీదేవులుగా మనం భావించుకోవచ్చు. శిరస్థిత, శిరస్సు పైన సహస్రార చక్రంపై కొలువు ఉండే తల్లి. చంద్రనిభా, చల్లని వెన్నెల వంటి కాంతిని ప్రసరించే తల్లి. ఫాలస్థేంద్రధనుప్రభ, ఫాలస్థ ఇంద్రధనుప్రభ రెండు నామాలు. ఫాలస్థ కనుబొమల నడుమ ప్రదేశమే లలాటము లేదా ఫాలము. ఆ ఫాలము యందు హ్రీంకారి హ్రీంకార రూపంలో కొలువైన తల్లి. ఇంద్రధనుప్రభ, ఇంద్రధనుస్సును పోలినటువంటి కాంతిని ప్రసరించే తల్లి. హృదయస్థ, భక్తుల హృదయ పద్మములో ధ్యానించుటకు వీలుగా కొలువైనటువంటి తల్లి. రవిప్రఖ్యా, సూర్యకాంతికి సమానమైనటువంటి కాంతిని ప్రసరించేటటువంటి తల్లి. త్రికోణాంతర దీపికా, మూలాధార చక్రములో కర్ణిక అంటే ఆ మధ్య భాగములో ఆ త్రిభుజం, త్రిభుజము మధ్యలో అమ్మవారు దీపం వలె ప్రకాశిస్తోంది. ఇన్ కాబట్టి త్రికోణాంతర దీపిక.
దాక్షాయణి సతీదేవి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె కాబట్టి దాక్షాయణి. దైత్యహంత్రి అమ్మవారు భండాసుర మహిషాసురాది రాక్షసులను ఈ జగత్తు క్షేమం కోసం మర్దించింది, అంటే వాళ్ళను సంహరించింది కాబట్టి ఆమె దైత్యహంత్రి. దక్షయజ్ఞ వినాశిని దక్ష ప్రజాపతి నిరీశ్వర యజ్ఞం చేయడంతో పిలువని పేరంటానికి వెళ్ళినట్లుగా అమ్మ ఆ దక్షయజ్ఞానికి వెళ్ళి అలుకపూని ఆ హోమాగ్నిలో ఆహుతి అవుతుంది. అది భరించలేని శివుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేయిస్తాడు. అంటే దక్షయజ్ఞ నాశనానికి కారణభూతం అమ్మవారే కాబట్టి దక్షయజ్ఞ వినాశిని. మిత్రులారా, తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.